అసలు ప్రపంచ కప్లో ఏమవుతుంది? ఈ T20 ప్రపంచ కప్లో మేటి జట్లు అయినటువంటి పాకిస్తాన్, అదేవిధంగా న్యూజిలాండ్, ఈ రెండు జట్లు కూడా చిన్న జట్ల మీద ఓడిపోవడం ఇప్పుడు ఒక పెద్ద చర్చనంగా మారని చెప్పాలి. ముఖ్యంగా ఇప్పుడిప్పుడే బుడుగుడు అడుగులు వేస్తున్నటువంటి ఆఫ్ఘనిస్తాన్ జట్టు మేటి జట్టు అయినటువంటి న్యూజిలాండ్ టీంను ముచ్చెమటలు పట్టించిందంటే అర్థం చేసుకోవచ్చు. మరి ఆఫ్ఘనిస్తాన్ ఆడిన 159 రన్స్ చేజింగ్ దశలో గయానా స్టేడియంలో మన న్యూజిలాండ్ టీము 70 రన్స్కే ఆల్అవుట్ అయ్యిందంటే మరి పిచ్ ఏ విధంగా ఉంది, టర్న్లో మరి స్పిన్కు ఏ విధంగా ఉందో అర్థం చేసుకోవచ్చు. ఇక ఈ యొక్క మ్యాచ్లో రషీద్ ఖాన్ అద్భుతంగా బౌలింగ్ చేయడంతో 4 వికెట్లు తీయడంతో న్యూజిలాండ్ పతనానికి కారణమైందని చెప్పి చెప్తున్నారు ఫ్యాన్స్. ఏదేమైనా కూడా ఈరోజు మ్యాచ్లో మాత్రం పైచే అద్భుతంగా ఆఫ్ఘనిస్తాన్దే. ముందుగా మరి కఠినమైన పిచ్లో 160 రన్స్ కొట్టినటువంటి మన ఆఫ్ఘనిస్తాన్ జట్టు, అదేవిధంగా మరి చేజింగ్లో 75 రన్స్కే మేడి జట్టు అయినటువంటి న్యూజిలాండ్ను ఓడగొట్టడం పట్ల ఇప్పుడు అభిమానులు జీర్ణించుకోలేకపోతున్నారని చెప్పుకోవచ్చు. అయితే విశేషం ఏంటంటే ఇదే వేదిక పైన రేపు ఇండియా వర్సెస్ పాకిస్తాన్ మ్యాచ్ ఆడనుంది. ఇక ఈ యొక్క మ్యాచ్లో టీమిండియా ఎలా మరి ఆడుతుందో అందరికీ ఒక్కసారిగా షాకింగ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ యొక్క జట్టులో మరి పాకిస్తాన్ జట్టులో అద్భుతమైన ఇన్స్వింగ్ బౌలర్ ఉన్న నేపథ్యంలోనూ అంతటి మరి దృఢమైన బౌలర్ను టీమిండియా ఎలా ఎదుర్కొంటుంది, ఈ పిచ్ అసలే విచిత్రంగా ఉందని చెప్తున్నారు. ఏదేమైనా కూడా విరాట్ కోహ్లీకి, రోహిత్ శర్మకు, సూర్యకుమార్ యాదవ్కు ఈ స్టార్ ముగ్గురు ఆటగాళ్లకు పెద్ద కఠిన సవాలే. తప్పకుండా వీళ్ళు చూసి ఆడాలి, లేకుంటే పాకిస్తాన్ మీద మ్యాచ్ దొబ్బే ఛాన్స్ ఉందని చెప్పి చెప్తున్నారు. వాస్తవానికి ఈ మ్యాచ్లో రషీద్ ఖాన్ చేసిన బౌలింగ్లో మరి చూసినట్టు మరి టీమిండియా స్పిన్నర్లు కూడా అదేవిధంగా చెలరాలని కోరుకుంటున్నారు ఫ్రెండ్స్.